ఉద్యమము భారతదేశ వ్యాప్తంగా వ్యాపించింది. అనేక నిర్బంధాలు తీసుకొచ్చారు, కాల్పులు జరిపారు, జైళ్ళలో పెట్టారు. అయినా కూడా భారతదేశ వ్యాప్తంగా నక్సల్ ఉద్యమం నడిచింది. శ్రీకాకుళం, గోదావరిలో పోరాటాలు, ఆ విధంగా కరీంనగర్, సిరిసిల్ల, తెలంగాణలో భూస్వాముల్ని పరిగెత్తించే గ్రామాల నుంచి తరిమేశారు ప్రజలు. అంటే ప్రజలు తిరుగుబాటు సన్నద్ధం కాండి అని చెప్పి వాళ్ళు నక్సలైట్లు ఇచ్చినటువంటి పిలుపుని అందుకునే వాళ్ళు భూస్వాములు తరిమేశారు. కాబట్టి ఆ చరిత్రని ఒకసారి పునరాలోచించుకోవాలి. కాబట్టి మళ్ళీ భూస్వాముల్ని నువ్వు మళ్ళీ గ్రామాల్లో వచ్చినా కూడా ఇవాళ కూడా భూస్వాములు గ్రామాల్లో నివసించే పరిస్థితి లేనటువంటి పరిస్థితి తెలంగాణలో ఉంది. ఎందుకంటే ప్రజలు చైతన్యమైనారు, తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. వాడు పంచాయతీ ఆఫీసులో కూర్చుంటే సామాన్య ప్రజలు కూడా పోయి చీరలో కూర్చుంటున్నారు. మాకు ప్రజాస్వామిక హక్కు ఉంది, అందరితో పాటు మేము సమానం అని ఇవాళ ప్రజలు అడుగుతూ ఉన్నారు. అందుకని వాళ్ళు వ్యవసాయాలను వదిలిపెట్టి బయట కంపెనీలు, వ్యాపారాల్లో వైపు వాళ్ళు వెళ్ళారు. అంటే అది ఉద్యమ ప్రభావమే, ఉద్యమ ప్రభావమే కాబట్టి వాళ్ళ యొక్క అణచివేతని, వాళ్ళ యొక్క జులుముని ఆపుకున్నారు. అది ఎట్లా సాధ్యమైంది? ప్రజా ఉద్యమాల ద్వారా సాధ్యమైంది. ఇది కూడా ఇవాళ తాత్కాలికంగా నువ్వు కొంతమందిని చంపినా మరి ఆ తిరుగుబాటుని నువ్వు ఆపగలుగుతావా? ఆపడం నీకు సాధ్యమవుతుందా? బ్రిటిష్ సామ్రాజ్యవాదానికే, అంత పెద్ద బ్రిటిష్ సామ్రాజ్యవాదానికే సాధ్యం కాలేదు. మన్యంలో అల్లూరి సీతారామరాజు నాయకత్వాన గిరిజనులు పోరాటం చేసినారు. కాబట్టి బ్రిటిష్ ప్రభుత్వమే దాన్ని అణిచేయలేకపోయింది. చర్చలకు పిలిచి అల్లూరి సీతారామరాజుని అంతమొందించింది. ఈ దేశాన్ని వదిలిపెట్టుకోవాల్సి వచ్చింది బ్రిటిష్ సామ్రాజ్యవాదం. ఎందుకు వదిలింది? అంత పెద్ద వాళ్ళు నిర్ణయించుకునేది ఏంటంటే మొత్తంగా మేము తిరుగుబాటే సిద్ధం తలో చెప్పి వాళ్ళ వాళ్ళు యుద్ధానికి సిద్ధమవుతున్నారు. మరి వాళ్ళంతా తిరుగుబాటు చేస్తే అంతమందిని నువ్వు నిర్మూలించగలుగుతావా? ఈ మూడు నెలల కాలంలో నేను నూట ఇరవై మందిని చంపానని చెప్తున్నావు. మరి యాభై వేల మంది గిరిజనులు ఉన్నారు కదా, అంతమందిని చంపగలుగుతావా? చంపే శక్తి నీ రాజ్యానికి ఉందా? కాబట్టి ఇది తాత్కాలికంగా సంపన్న వర్గాలని ఇది చేసుకోవడానికి, అంటే సంతోష పెట్టడానికి, కార్పొరేట్ సంస్థలను సంతోష పెట్టడానికి, అక్కడున్నటువంటి ఖనిజాలన్నీ కూడా వాళ్ళు కంపెనీలు దోచుకోవడానికి వీలుగా అనుకూలంగా వ్యవహారం చేస్తున్నది బీజేపీ ప్రభుత్వము అనేది క్రియేట్ చేసుకోసుకొని చేస్తున్నావు తప్ప, తాత్కాలికమే తప్ప నువ్వు వెళ్ళి అడవిలోకి వెళ్ళలేవు, సంపదలు తీసుకురాలేవు. నువ్వు లక్ష యాభై వేల ఎకరాల భూమిని సేకరించి అక్కడ శిక్షణ పెట్టినా నీ శిక్షణ పెట్టినటువంటి క్యాంపులు కూడా ప్రజలు నిర్మూలిస్తారు. లక్షలాది మంది గిరిజనులు తిరుగుబాటు చేస్తే నీ క్యాంపులు నిలబడతాయా? అది భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా చరిత్ర అది.
కాబట్టి హిట్లర్ని ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి నేనే ఆధిపత్యం జయిస్తాను అని చెప్పి విరవిగినటువంటి హిట్లర్నే రష్యా సైన్యం మా మట్టు కలిపింది. స్టాలిన్ నాయకత్వంలో లోపలికి రానిచ్చి తరిమి తరిమి కొట్టింది. చివరికి హిట్లరు తనకు తాను కాల్చుకొని చచ్చిపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి నియంతలను ఎప్పుడైనా కూడా ప్రజలు ఓడిస్తారు. ఇది ప్రాపంచిక సత్యము. కాబట్టి ఈ వాళ్ళ మీద జరిగేటువంటి దుర్మార్గాన్ని సమాజంలోకి తీసుకెళ్లి సంఘీభావంగా ప్రజ బయట ప్రజా ఉద్యమాలు నిర్మించాలని చెప్పేసి ప్రజలకి, ప్రజాస్వామికవాదులకి, వివిధ రాజకీయ పార్టీలు కూడా దీన్ని పునరాలోచించాలని, పార్లమెంట్ శక్తులందరూ కూడా పార్లమెంట్లో ఈ విషయం.